నమస్తే అండి. ఈ చెట్టు గురించి ప్రతి పల్లెటూరి నివాసులకు తెలిసినదే. ఆగస్టు మాసం నుంచి కాయలు విరివిగా కాస్తాయి. ఇవి అడవి నేల ప్రాంతాలు, పొదలు, కాలువల వంటి ప్రాంతాలలో మాత్రమే కనిపిస్తూ ఉంటాయి. చెట్టులో ఉన్న వేర్లు, బెరడు, ఆకులు, కాయలు మరియు పండ్లు అన్ని భాగాలు ఔషధాలే. సైంటిఫిక్ నేమ్ diospyros geminata అని ebenaceae కుటుంబానికి చెందినవి. సాధారణంగా ఆంగ్లంలో scaly ebony, Queensland ebony అని పిలుస్తారు. ఈ ఆకులు చూడడానికి కాండం యొక్క వ్యతిరేక వైపులా ఒక్కొక్కటిగా పెరుగుతాయి. కాస్త మందపాటిగా దీర్ఘవృత్తాకారం, అండాకారంలో ఉంటాయి. కాయలు పచ్చ నుంచి పసుపు రంగులో ఉంటాయి. మాగిన తర్వాత ఎరుపు రంగులోకి మారుతాయి. ఇలా పచ్చగా ఉన్న లేదా పసుపు రంగులో ఉన్న కాయలు లోపల భాగం ముంజులను తినవచ్చు. రుచి వగరుగా ఉంటాయి. అలాగే బాగా పండిన పండ్లను పైతాట మాత్రమే తినవచ్చు. తీయగా చాలా రుచిగా ఉంటాయి. మాగిన పండ్లకు లోపల ముంజులు గట్టిగా ఉంటాయి కాబట్టి తినలేము. కాయలుగా ఉన్నప్పుడు మాత్రమే లేత ముంజులను తినవచ్చు. కాయలు, పండ్లు మొత్తం పోషక విలువలు కలిగి ఉంటాయి. కార్బోహైడ్రేట్లు, ఖనిజాలు మరియు విటమిన్ సి కూడా ఉంటాయి. ఈ ఆకులలో నిర్దిష్ట proteins, anti oxidant, anti microbial మరియు ఫినోలిక్స్, ఫ్లేవోనాయిడ్లు సమ్మేళనాలను కలిగి ఉంటాయి. ఈ ఆకులను కాస్త నమిలారంటే వగరుగా ఉంటాయి. ఎటువంటి చేదు అస్సలుండదు. కొన్ని ప్రాంత నివాసులు తరచూ ఈ ఆకులను ప్రతిరోజు నమిలి తింటారు. లేదా తగినన్ని ఆకులను ముద్దగా నూరి లేదా జ్యూస్ రూపంలో ఆహారముగా తీసుకుంటారు. అలా తీసుకుంటే నోటి దుర్వాసన, చిగుళ్ళ సమస్యలు తగ్గిపోతాయి మరియు చెడు రక్త కణాలను నివారించి వేస్తుంది. శరీరంలో ఉన్న నులిపురుగులు హరింపచేయడానికి ఒక మంచి మెడిసినల్గా ఉపయోగపడతాయి. తెలుగులో Ootu chettu అని పిలుస్తారు. చెట్టు బెరడు, వేర్లు మౌత్ వాష్గా కూడా ఇప్పటికీ కొన్ని అడవి ప్రాంతాల వాసులు ఉపయోగిస్తున్నారు. వేర్లు చూర్ణం లేదా సారమును దగ్గు, జలుబు నుండి ఉపశమనం కోసం తీసుకుంటారు. చర్మంపై వాపులు, నొప్పులకు కాల్చిన పొడి చేసిన వేరును మటన్ కొవ్వుతో కలిపి ప్లాస్టర్ లాగా వినియోగించడం ద్వారా శరీర నొప్పులను తగ్గిస్తుందని వైద్య నిపుణులు చెప్పడం జరిగింది.
ఆకులలో కూడా యాంటీ ఆక్సిడెంట్ ఉండడం వలన కణాలను ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి రక్షించడంలో సహాయపడతాయి. దీర్ఘకాలిక వ్యాధులు ప్రమాదాన్ని సమర్థవంతంగా తగ్గిస్తుంది. కాయలు, పండ్లు ఫైబర్ అధికంగా ఉన్నందున జీర్ణక్రియకు క్రమబద్ధీకరించడానికి మరియు మలబద్ధకాన్ని నివారించడానికి సహాయపడతాయి.